Hello friends, welcome to Mana Vizianagaram Vlogs. Last time triple R fashion వారి మెన్స్ వేర్ బ్రాండెడ్లో తక్కువ బడ్జెట్లో ఒక వీడియో చేశాం కదండి. సో ఆ షాప్లో ఫెస్టివల్ సేల్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్గా ఆఫర్లో నడుస్తుంది. ఇంతకీ వాళ్ళ ఆఫర్ వచ్చేసి షర్ట్స్ అయితే టూ ఫార్టీ నైన్ నుండి టూ నైంటీ నైన్ వరకు డిస్కౌంట్లో ఉన్నాయి. అదే జీన్ ప్యాంట్స్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ నుండి ఫైవ్ నైంటీ నైన్ వరకు డిస్కౌంట్లో ఉన్నాయి. అలాగే ఫ్రెష్ ఎరివల్ కార్గోస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ నుండే మనకి స్టార్ట్ అవుతున్నాయి. న్యూ స్టాక్ కూడా వచ్చింది, ఒక్కసారి విజిట్ చేయండి. షర్ట్స్లో యూఎస్ పోలో, కలర్స్, ఇండిగోనేషన్, క్రోకడైల్ వంటి బ్రాండెడ్స్ ఉన్నాయి. కొన్ని బ్రాండెడ్స్ మీద up to fifty percent discount కూడా ఇస్తున్నారు. ఇక్కడ కంప్లీట్ మెన్స్ వేర్ ఫ్రెండ్లీ బడ్జెట్లో హ్యాపీగా బై చేయొచ్చు. లాస్ట్ టైం లాగే ఈసారి కూడా మన వీడియో చూపించినట్లయితే ప్రత్యేక డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోండి. ఇంతకీ ఇది ఎక్కడుందంటే మన విజయనగరంలో రైల్వే స్టేషన్ రోడ్లో సూర్య రెసిడెన్సీ పక్కనే ఉంటుంది. Thank you for watching. Do subscribe Mana Vizianagaram Vlogs.